అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనకి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన పుణ్యకాలం ఏదైతే ఉన్నదో ఆ సమయంలో సూర్యుడు మకరంలోకి ప్రవేశించడం చేత ఆ రోజుని మకర సంక్రాంతిగా చెప్పబడింది. ఇలాంటి మకర సంక్రాంతి విశేషించి 2024 సంవత్సరంలో 15 జనవరి 2024 మనకి ఉదయం 8:24 చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం చేత ఈరోజు మకర సంక్రాంతి. ఈ లెక్క ప్రకారం 14వ తారీఖు మనకి భోగి, 15 మకర సంక్రాంతి, 16 కనుమ పండగగా ఈ 3 రోజులు కలిపి మనకి సంక్రాంతి పండగగా చెప్పబడింది. ఈ రకంగా 15 జనవరి 2024నే మనం మకర సంక్రాంతి పర్వదినాన్ని ఆచరించాలని, ఈరోజు సూర్య ఆరాధన వంటి ఆరాధనలన్నీ కూడా చేసుకోవడం వల్ల, విశేషించి సూర్యుడిని ఈరోజు తర్పణాలు వంటి వదలడం వల్ల సూర్య భగవాన్ యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు పుణ్య నదుల్లో స్నానం ఆచరించడం, ఉదయం సూర్యుడికి అభిముఖంగా నిలబడి సూర్యుడికి తర్పణాలు అర్ఘ్యాలు వంటి వదలడం వల్ల సూర్యుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, అరుణం వంటివి పారాయణం చేయడం చాలా విశేషం. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రవేశించినటువంటి సమయం కాబట్టి విశేషంగా సూర్యుడిని ఆరాధించి రేగి పళ్ళు వంటివి సూర్యుడికి నివేదించి, ఈరోజు బెల్లముతో చేసినటువంటి పరవానాన్ని సూర్యుడికి నివేదన చేసి ఆయన ఎదురుగుండా పెట్టి ఆయన యొక్క కిరణాలు దాన్ని స్పృశించిన తర్వాత దాన్ని విశేషంగా ప్రసాదంగా స్వీకరించాలని కూడా శాస్త్రాలు తెలియజేశాయి. మరొక్కసారి అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.